చూడండి, మీ తప్పు లేనప్పుడు మీ పక్షంలో దేవుడు ఖచ్చితంగా నిలబడతాడని మీరు నమ్మితే ఆయన క్లాప్స్ కొట్టండి. భార్యాభర్తల సమస్య అయినా సరే, కుటుంబ సమస్య అయినా సరే, నీ శత్రువు సమస్య అయినా సరే, లేకపోతే మాంత్రికులతో సమస్య అయినా సరే, అన్నదమ్ములతో సమస్య అయినా సరే, మరి కంపెనీలో సమస్య అయినా సరే, నీది తప్పు లేనప్పుడు దేవుడు నీ పక్షంలో ఉంటాడు. మరి తప్పుంటే క్షమాపణ అడిగితే దేవుడు నీ పక్షంలోకి వస్తాడు. క్లాప్స్ కొట్టి దేవుని మహిమపరుద్దాం. అటైనా ఇటైనా దేవుడు నిన్ను గెలిపించడానికి ఇష్టపడుతున్నాడు. మనుషులం కొన్నిసార్లు పొరపాట్లు చేస్తాం, కానీ దేవుడి దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పాలి. దేవా, ఇంకొకసారి ఇది చెయ్యను, నాకు విడుదల కావాలి, తెలియక చేశాను ప్రభా, నన్ను క్షమించు అంటే దేవుడు నిన్ను క్షమించడమే కాదు, ఆయన నీ నీతిని వెల్లడిపరుస్తాడు. హల్లెలూయా. సో నీ పక్షంలో నీతి లేదని కూడా భయపడి పారిపోని అవసరం లేదు. దేవుడు కావాల్సింది నీ మార్పు, నీ మారు మనసు, అంతే తప్ప నీకు శిక్ష విధించాలని ఆయన కోరుకోవట్లేదు. నీకు శిక్ష విధించాలనుకుంటే ఆయన నీ కొరకు ప్రాణం పెట్టేవాడే కాదు. నీకు ఆయన శిక్ష నుండి తప్పించడానికి ఆయన ప్రాణం పెట్టిన దేవుడు నీకు శిక్షించాలని కోరుకోవట్లేదు. క్లాప్స్ కొట్టి దేవుని మహిమపరచండి.
హల్లెలూయా.
పాపాలకి ప్రాయశ్చిత్తం దేవుడి దగ్గర దేవుని రక్తంలో ఉంది. ఏ మనుషుడు నశించిపోకుండా దేవుడు తన రక్తాన్ని ఇచ్చాడని మీరు నమ్మితే ఆయన రక్తాన్ని బట్టి ఆయన క్లాప్స్ కొట్టుదాం ఈరోజు. చూడండి, దేవుడు చాలా గొప్పవాడు. నువ్వు నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. నువ్వు ఏ పాపంలో ఉన్నా సరే దేవుని సహాయం కోరినట్లయితే నిన్ను క్షమించి నీ సర్వే నెంబర్లోకి నిన్ను తీసుకెళ్ళబోతున్నాడు. ఈరోజు నీ సర్వే నెంబర్లో నిన్ను కూర్చోబెట్టబోతున్నాడు.
హల్లెలూయా.
నీ సింహాసనం నీకు దేవుడు దయచేయబోతున్నాడు. చేసిన తప్పులను బట్టి బాధపడవలసిన అవసరం లేదు. చేసిన తప్పులను బట్టి దేవుడి దగ్గర బాధపడండి, కానీ అన్నీ కోల్పోయానని బాధపడకండి. చేసిన తప్పులు బట్టి నేను అన్నీ కోల్పోయా, ఆశీర్వాదాలన్నీ కోల్పోయా అని బాధపడద్దు. దేవుడు మరొక అవకాశం నీకు ఇవ్వబోతున్నాడు.
హల్లెలూయా.
నువ్వు ఆయన దగ్గరికి వచ్చి అడుగు, క్షమాపణ అడుగు. దేవా నేను పాపిని అని చెప్పు, దావీదులాగా ఒప్పుకో, తండ్రి నన్ను క్షమించు, మరొక అవకాశం కావాలి. ఎందుకు ఆ అవకాశం? దేవుని కుమారుడుగా కుమార్తెగా నువ్వు పిలువబడ్డానికి. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
క్లాప్స్ కొట్టి దేవుని మహిమపరుద్దాం.
హల్లెలూయా.
మరొక అవకాశాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు.
ఆమేన్.
ఎందుకో తెలుసా? నీ సింహాసనాన్ని నీకు ఇవ్వడానికి మరొక అవకాశాన్ని నీకు ఇస్తున్నాడు దేవుడు. ఎందుకు తెలుసా? నువ్వు దేవుని బిడ్డగా పిలువబడడానికి. That is enough, that is enough.